మనం జీవితంలో ప్రతి క్షణము ఏమి జరిగినా స్వీకరించగలగాలి. మనం కూడా కష్టాలు సుఖాలు వస్తాయి. సుఖాలని స్వీకరించినంత ఈజీగా మరి కష్టాలను స్వీకరించకుండా మనం ఏమంటాం? నా జీవితం ఇలా అయ్యింది ఎందుకు, దేవుడు నా నొదటిని ఇలా రాసాడు ఎందుకు? ఏ దేవుడు నీ నొదటిని ఏది రాయడు. మన గురువు గారు ఎప్పుడో చెప్పేశారు, నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవు కానీ వేరెవరూ కాదు. ఆధ్యాత్మిక జీవితంలో నేర్చుకోవాల్సిన మొట్టమొదటి పాఠం ఇదే. మొట్టమొదటి పాఠం ఇదే. ఎందుకంటే వేరెవరూ నీ జన్మకి కారణం కాదు, నీ జన్మకి కారణం నువ్వే. నీ జీవితంలో జరిగే సుఖదుఖాలకి కారణము నువ్వే. నువ్వే నిర్ణయించుకుని భూమి మీదకి వచ్చావు కాబట్టి నీ జీవితంలో సుఖం కలుగుతున్నా, కష్టం కలుగుతున్నా, బాధ కలుగుతున్నా, దుఃఖం కలుగుతున్నా నువ్వు దాన్ని ఒప్పుకోవాలి. దాన్ని సాధన ద్వారా మార్చుకోగలగాలి నీ జీవితాన్ని. నీ జీవితానికి సృష్టికర్తవి నువ్వే కానీ వేరెవరూ కాదని నువ్వు ఏ క్షణాన తెలుసుకున్నావో ప్రతి దాన్ని స్వీకరించే మనస్తత్వం నీకు వస్తుంది. ఒక దుఃఖం కలిగింది, బాధ కలిగింది, అప్పుడు మనం ఏమనుకోవాలి? నా పాపకర్మ ఇప్పుడు వర్తమానంలో పనిచేస్తుంది, ఇది కూడా ఈ జన్మలో నేను ఒప్పుకునే వచ్చాను. ఒక ఆనందం, ఒక సంతోషం కలుగుతోంది. అప్పుడు కూడా మన పుణ్యకర్మ పనిచేస్తుంది. రెండు నా కర్మ ఫలాలే, ఈ జన్మలో నేను ఇన్ని ఒప్పుకుని వచ్చాను అని తెలుసుకున్న రోజున నీలో ఏ బాధ ఏది రాకుండా ఉంటుంది.